హాయ్ ఫ్రెండ్స్, మనం తూర్పుగోదావరి జిల్లా కడియం సమీపంలో ఉన్నటువంటి pottilanka అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం అంతా కూడా పైనుంచి చూస్తే కనుక రంగుల మయం కింద ఉంటుంది. పసుపు, నీలం, కనకాంబరం, మొత్తం పంటలన్నీ కూడా పూల తోటలే. ఇటు పక్క చూసినా కూడా పూల తోట ఉంటుంది. ఊరంతా కూడా పూలే పండిస్తూ ఉంటారు, ఇక వేరే ఉండదు. ముఖ్యంగా ఈ జనవరి డిసెంబర్ మాసాల్లో అయితే కనుక రంగుల మయం కింద ఉంటుంది. రంగుల రకరకాల రంగులతో భలే అలరారిపోతుంది అన్నమాట. చూస్తుంటే కనుక మనకి ఇక్కడి నుంచి ఒక్క నిమిషం కదలబుద్ధి కాదు. ఆ pottilanka గ్రామంలో ఏ రకమైనటువంటి పంటలు ఉన్నాయి, ఏరియల్ షాట్స్, అద్భుతమైనటువంటి ఏరియల్ షాట్స్ మీకు చూపించబోతున్నాను. వెళ్దాం రండి.
ఇది తూర్పుగోదావరి జిల్లా కడియం సమీపంలో ఉన్నటువంటి pottilanka అనేటువంటి గ్రామానికి మనం వెళ్ళబోతున్నామండి. ఇక్కడ కడియం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క రకమైనటువంటి స్పెషాలిటీ ఉంటుంది. ముఖ్యంగా ఈ లంక గ్రామాల్లో మొత్తం అంతా కూడా ఈ పూల సాగే జరుగుతూ ఉంటుందండి. ఊరు ఊరంతా కూడా పూల సాగే జరుగుతుంది. బంతి, చామంతి, కనకాంబరం, లిల్లీ ఇలా రకరకాల పువ్వులు రైతులు పండిస్తూ ఉంటారండి. చూస్తే ఈ ఊరంతా కూడా ఎంత అందంగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. రకరకాల వర్ణాలతో, రంగులతో భలే మంచి అనుభూతిని కనిపిస్తుంది. ఏదో త్రివిక్రమ్ శ్రీనివాసు సినిమాలో చెప్పినట్టుగా వీడికి అమ్మాయిల్ని పువ్వుల్ని చూపించంటారా, వీడు మోస్ట్ వైలెంట్గా ఉన్నాడని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది. నిజంగా నాకు ఈ ఊరిని చూస్తే ఆ డైలాగ్ గుర్తొచ్చిందండి. అంత అందంగా ఉంది గ్రామం. గ్రామం అంతా కూడా వేరే పని లేదండి. రైతులు పండిస్తున్నారు, అలాగే ట్రేడర్స్ కొనుక్కుంటున్నారు, అలాగే సైకిళ్ళ మీద, మోటార్ సైకిళ్ళ మీద బంతి పూలని, చామంతి పూలని తీసుకెళ్లే వాళ్ళే కనిపిస్తారు మొత్తం అంతా కూడా. గ్రామం అంతా కూడా పచ్చని వాతావరణంతో ఉండి రకరకాల రంగుల పూలతో మనల్ని ఎంతనో ఆకర్షిస్తూ ఉంటాయి, మన మనసుని కట్టిపారేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ గ్రామంలో మేము విజిట్ చేసామండి. ఎంత బాగుందంటే గ్రామం అంతా కూడా. ఇంకా అక్కడి నుంచి మనకి ఒక్క క్షణం కూడా ముందుకు వెళ్ళబుద్ధి కాలేదండి. అంత అందంగా ఉంది గ్రామం. వెంటనే మేము ఇంకా డ్రోన్ షాట్లు ఖచ్చితంగా ఇక్కడ తీయాలి అని చెప్పేసి మేము చాలాసేపు ఉన్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఒక పూట మాకు ఆ ఊరంతా తిరగడానికి టైం పట్టిందండి. అంత అందమైనటువంటి గ్రామం pottilanka గ్రామం. చూడండి, పువ్వులు మరి ఏమేసి పెంచారో తెలియదు కానీ ప్రతి మొక్కకి రకరకాల పూలు, రకరకాల కలర్సు, చామంతులు, బంతిలో మళ్ళీ రకరకాలు, చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ చూసి మీరు కూడా ఆనందిస్తారని ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను.
pottilanka అండి, తూర్పుగోదావరి జిల్లా అండి. మాది pottilanka గ్రామం, లంక అండి. మొత్తం చామంతి పూల తోటలు రకాలంటే సెంటెల్లో, వైటు, నీలాలో, ఇలా కనకాంబరాలు గట్రా నిత్యం ఎప్పుడు పూల తోటలు ఉంటాయండి. నిత్యం రెండు మూడు వందల అరవై ఐదు రోజులు పూల తోటలు, అరటి తోటలు ఇలాంటివి ఉంటాయండి. ఎక్కువ మెయిన్ ఏంటంటే ఈ సీజన్లో చామంతి, బంతినండి. లొకేషన్కి అయితే చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంటుందండి. ఫోటోషూట్ గట్రా తీసుకోవాలన్నా కానీ చాలా బాగుంటుందండి ఏరియా.
చేస్తారా?
చేస్తారండి ఇవన్నీ.
ఏం పేరు నీ పేరు?
మామూలుగా రిసెప్షన్ గట్రా షార్ట్లు తీసుకుంటూ వస్తారండి.
ఏం పేరు నీ పేరు?
వెంకటేష్ అండి.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
మేమైతే నాలుగు ఎకరాలు చేస్తున్నామండి.
పర్లేదా? వర్కౌట్ అవుతుందా?
అంటే ఇప్పుడు కొద్దిగా డౌన్ అండి. బంతిపూలు అయితే దెబ్బ అయిపోయిందండి. బంతిపూలు అయితే ఇరవై ముప్పై అలాగా అయిపోయింది. చామంతి పూలు ఇంక చూడాలండి ఈ సీజన్.
కేజీ మాత్రం అమ్ముతారు ఇప్పుడు.
ఇప్పుడైతే ప్రస్తుతానికి చామంతి పూలు అయితే నూట యాభై వందనండి. బంతిపూలు అయితే యాభై నలభై ముప్పై అలా ఉంది. ఓ రేటు కదండి. ఇంకా అంటే రోజుకు ఒక రేట్ అమ్ముతుందండి.
రేట్ బాగా వస్తే
మ్యాక్సిమం బంతిపూలు అయితే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అమ్మితే గిట్టుబాటు అవుద్దండి. చామంతి పూలు అయితే నూట యాభై కట్ట అయితే సరిపోద్దండి.
కానీ లీస్ట్ అయితే ఎంత, హైయెస్ట్ అయితే ఎంత?
బంతిపూలు హైయెస్ట్ అయితే లేతలో కొద్దిగా మూడు వందలు కూడా అమ్ముతుందండి చామంతి.
లీస్ట్ ముప్పై ఇరవై
ముప్పై అండి, ముప్పై ఇరవై అండి.
ముప్పైకి నూట యాభైకి చాలా తేడా ఉంది కదా.
అంతే అండి, సీజన్ బట్టి ఉంటుందండి. అదే ఇవాళ ఉన్న మార్కెట్ రేపు పొద్దున ఉండదు, రేపు పొద్దున ఉన్న మార్కెట్ ఇవాళ ఉండదండి. అంతే, గంపలు వెళ్ళి కొలిది మారిపోద్దండి.
కడియం మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇలాగ మా పొట్టిలంకలో మనం చామంతులు, బొబ్బాయి, బంతులు, పూల తోటలు, పచ్చిమిర్చి పండిస్తామండి. ఆ సీజన్లో గట్టిగా ఉంటుందండి పంట.
ఇదేనా
మా ఊరంతా ఇదేనండి. కంద కూడా పండిస్తామండి. రెండు వందల యాభై కేజీలు అండి. పుట్టు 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 అండి.
కేజీ?
పుట్టు లెక్క పుట్టు లెక్క రెండు వందల యాభై కేజీలు అండి.
ఇదా బుట్ట? బుట్టకి ఎన్ని కేజీలు ఉంటుంది?
బుట్ట అంటే అండి మొత్తం ఐదు బుట్టలు కడతారు. రెండు వందల యాభై కేజీలు కడతారు ఐదు బుట్టలు.
కేజీ ముప్పై అలా ఉంటుంది అంతే. దాని అంతకంటే
ఉండదండి.
సంక్రాంతి అయిపోతుంది సీజన్.
సంక్రాంతి అయిపోద్దండి. సంక్రాంతి మార్చి మార్చి ఏప్రిల్కి అయిపోద్దండి చామంతి సీజన్.
తర్వాత ఏమేస్తారు?
తర్వాత ఇంకేమి వేయరండి, పచ్చిమిర్చి ఉంటుందండి సీజన్ వరకు.
రకరకాల వెరైటీలను మనకు కనువిందు చేస్తూ ఉంటాయండి. బంతిలోనే దాదాపు ఏడెనిమిది రకాలు ఉన్నాయి. అలాగే చామంతిలోని, కనకాంబరంలోని రకరకాలైనటువంటి పూలు మనకి మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ ఊర్లో తిరిగినంతసేపు కూడా మాకు మనసు ఎందుకు ఓలలాడింది, తేలిపోయింది, అంత ఆనందంగా అనిపించింది. మాకు ఒక పక్కన చిర్రుమనే ఎండ ఉన్నా కూడా మాకు ఏమాత్రం కూడా బడలిక అనిపించలేదు, కష్టం అనిపించలేదు. అంత అద్భుతమైనటువంటి గ్రామం pottilanka గ్రామం. అలాగే కడియం చుట్టుపక్కల ఉన్నటువంటి లంక గ్రామాలన్నీ కూడా అక్కడ మట్టిలో ఏదో మ్యాజిక్ ఉందండి. ఎందుకంటే ఏడాదికి ఏడాది వరద నీరు వచ్చి ఒండ్రు మారిపోతూ ఉంటుంది మట్టి. అంటే మట్టిలో ఫెర్టిలిటీ విపరీతంగా ఉంటుంది అన్నమాట. అందుకనే కొద్దిపాటి యాజమాన్య పద్ధతుల ద్వారా కూడా సాగు చేసినా కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయి. అందుకనే రైతులు ఇక్కడ పూల సాగును నమ్ముకున్నారు. పూల తోటకు సంబంధించినటువంటి ఎన్నో అనుబంధ పరిశ్రమలు, బుట్టలు అల్లేవాళ్ళు, మోటార్ సైకిల్ మీద తీసుకెళ్లేవాళ్ళు. కడియం మార్కెట్ చాలా పెద్ద మార్కెట్. ఎందుకంటే అక్కడ పెద్ద ఎత్తున రోజు కూడా పూల సాగు జరుగుతూ ఉంటుంది. అక్కడ ఒక విచిత్రం ఉంటుందండి.
ఏమేమి వేశారు పంట?
చామంతి
సేవ చేశారా? ఇంకా రాలేదు పంట?
రాదప్పుడని పండుగ
ఎన్ని రోజులకు వస్తుంది? పెద్ద పండుగ లేక వస్తుందా? ఏమాత్రం వేసారండి?
ఐదు నిమిషాలు
ఐదు గుచ్చాలు వేసారా? ఎంత వస్తుంది దిగుబడి సుమారుగా వస్తే?
ఇది దానికి దానికి సరిపోద్ది. ఏమంటాయి పెట్టుబడులు వస్తాయి.
పెట్టుబడులు వస్తున్నాయి అంతేనా? మరి ఇంకెందుకు వ్యవసాయం చేయటం?
ఏం చెప్తాను, ఏం చెప్తా తప్పక అని చెప్తున్నారు కదా, తప్పక
నాకే వినబట్టలేదు. ఎన్ని కొంచాలు చేస్తున్నారు? ఐదు కొంచాలా?
ఐదు నిమిషాలు
ఓన్లీ చామంతి వేసారు, ఇంకేమైనా వేసారా?
చామంతి ఒకటి వేసాం
డబ్బు అంతా పురుగు మందు వాటికి సరిపోతుందా?
సరిపోతుంది.
చీడపీడలు గట్టిగా ఉంటున్నాయా?
ఉంటున్నాయి అందులోకి పేసిన పెట్టుబడికి సరిపోతుంది. తక్కువ తక్కువ దూరంగా ఉంటుంది అంతే రైతుకి.
కూలి
కూలి వాళ్ళకి మూడు వందల యాభై నాలుగు వందలు.
ఎన్ని గంటలు చేస్తున్నారు?
పొద్దున్న తొమ్మిదింటికి వస్తారా, పొద్దున్న మళ్ళా ఆనక ఐదు గంటలకు వెళ్ళిపోతారు.
ఏం పేరు మీ పేరు?
సత్యనారాయణ pottilanka.
ఏ ఊరు? తూర్పుగోదావరి జిల్లా. మొత్తం ఊరంతా ఇదే పంట అండి?
మొత్తం ఇదంతా కూడా ఇదే పంట,
వేరే పంట వేయరు.
వేరే పంట లేరు. చామంతులు, కనకాంబరాలు, బంతులు.
మరి సంక్రాంతి దాకా అయిపోద్ది కదా.
సంక్రాంతి వెళ్ళే కొద్ది ఇది
అంటే బంతి అంటే సంక్రాంతి దాకా వస్తుంది.
మన సంవత్సరాల దాకా వద్ద, సంవత్సరాల దాకా వద్ద తర్వాత పంట.
తర్వాత.
మాది pottilanka సార్, తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి తాలూకా. మరి మేము ఎకరం పొలం వేస్తాం ప్రతి సంవత్సరం. అది సరిగా పువ్వులు పూసేటప్పుడు తుఫానా ఇలాంటిది వస్తే నష్టం జరుగుతుందండి. లేకపోతే మార్కెట్ బాగుంటే మాకు లాభం వస్తుంది. ఈ సంవత్సరం అయితే మొత్తం సరిగా పూసేటైన తుఫాను పట్టిందండి. దానివల్ల కొంచెం మార్కెట్ డౌన్ అయింది. అయినా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండలేదు మాకు వ్యవసాయం. దానివల్ల ఇంకా పంటలు అయితే ఈ రీతిగా ఉన్నాయి. పువ్వుల పల్లెతీరు కూడా బాగానే ఉన్నాయి ఈ సంవత్సరం అనుకుంటున్నాం. మరి దేవుడి దయ వల్ల మరి లాభం రావాలని కోరుకుంటున్నామండి. చామంతి కనకాంబరం వేసామండి.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే పూల సాగు చేసుకునే రైతు ఎక్కువ కాలం హాయిగా జీవిస్తాడనేది ఇటీవల ఒక సర్వేలో తేలిందండి. అది పూలకి ప్రకృతికి ఉన్నటువంటి మహత్యం. లంక గ్రామాల్లో రైతులు పండించిన పూలను కడేపు మార్కెట్కి తీసుకొస్తారండి. ఇక్కడ డిమాండ్ని బట్టి ఇక్కడ ధర పలుకుతుంది. గంట గంటకి స్టాక్ మార్కెట్ మాదిరిగా పొలాల నుంచి వచ్చినటువంటి పంట ఆధారంగా రేట్లు మారిపోతూ ఉంటాయండి. అప్పుడే కేజీ బంతిపూలు ముప్పై రూపాయలు ఉంటే మళ్ళీ మరుక్షణమే నలభై రూపాయలు అవ్వచ్చు, నలభై ఐదు రూపాయలు అవ్వచ్చు. డిమాండ్ని బట్టి కొనుగోలుదారులను బట్టి ఉంటుందండి. ఇదంతా కూడా హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఈ లంక గ్రామాల్లో పండించిన పంట అంతా కూడా ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ గ్రేడింగ్ చేసేసి రకరకాల షాపుల్లో విక్రయాలు జరుగుతాయి. చూడండి, ఇక్కడ బుట్టలు ఉన్నాయి కదా, బుట్టల లెక్క అమ్ముతారట. ఇక్కడ కేజీల లెక్క అయితే అమ్మరు, హోల్సేల్గా అమ్ముతారు. వీళ్ళ దగ్గర నుంచి రిటైలర్స్ తీసుకుని వేరే వేరే చోట్ల అమ్ముకుంటారు అన్నమాట. ఈ రకంగా అక్కడ స్టాక్ మార్కెట్ మాదిరిగా విక్రయాలు జరుగుతూ ఉంటాయి, పూల విక్రయాలు. ఇది కూడా చాలా సందడి సందడిగా కోలాహలంగా ఉంటుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో అందమైన వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి తెలియజేయండి. ఉంటానండి, బాయ్.